హాయ్ అండి, welcome back to Maa indradhanasu. ఈరోజైతే ఈవినింగ్ వ్లాగ్ అయితే తీసానండి. ఈవినింగ్ నా రొటీన్ అయితే చూపిస్తున్నాను. నేను ఏమేం పనులు చేసుకుంటాను, అదేవిధంగా కొన్ని టిప్స్, కిచెన్ టిప్స్ కూడా చూ షేర్ చేస్తున్నాను. మన కిచెన్ ఎప్పుడు క్లీన్గా ఉండాలి అంటే ఏ టిప్స్ ఫాలో అయితే రెగ్యులర్గా మనకి కిచెన్ అనేది నీట్గా ఉంటుంది అన్నీ కూడా స్కూల్కి పిల్లలకి లంచ్ బాక్సెస్ కూడా కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈవినింగ్ ఫోర్ అయింది టైము. నేనైతే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి కంపల్సరిగా ప్లాంట్స్కి అయితే వాటరింగ్ అయితే చేస్తానండి. వాకింగ్ అవుతుంది, అదేవిధంగా ప్లాంట్స్కి కూడా వాటర్ అయితే వేస్తాను. ఇవైతే చుక్కకూర వేసానండి. సీడ్స్ అయితే విత్తనాలు అయితే మొక్కలు అయితే వచ్చాయి. పైన వాటర్ వేసాక ఇంకా కిందనైతే ఇండోర్ ప్లాంట్స్కి అయితే వాటర్ చేసుకుంటాను. తర్వాత ఇక మా వారైతే బయట నుంచి వచ్చారు. కాఫీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కాఫీ కోసం నేను ఇలా మిక్స్ చేసి పెట్టుకుంటానండి. చాలా బాగుంటుందన్నమాట ఇలాగా. ఇది మనకి నేనైతే వన్ కాఫీ ప్యాకెట్కి టూ స్పూన్స్ షుగర్ వేస్తాను. లేదు కొంచెం షుగర్ ఎక్కువగా తాగుతారు అనుకునే వాళ్ళు two and half spoon sugar one coffee powder వేయాలి. నేనైతే ఇక్కడ ఎక్కువ కాఫీ పొడే తీసుకుంటానండి, ఎందుకంటే నేను ఒక సెవెన్ డేస్ వరకు ఇదే యూజ్ చేస్తానన్నమాట. చూస్తున్నారు కదా, కొంచెం ఫ్యూ డ్రాప్స్ వాటర్ వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేయడానికి ఒక టెన్ మినిట్స్ అయినా పడుతుందండి. నేనైతే లోపలికి వెళ్ళిపోయి కూర్చొని చేశానన్నమాట. ఇలా ఫోమీగా అవుతుంది. ఇదంతా కూడా నేను ఒక బాటిల్లో పెట్టుకుంటాను, ఎందుకంటే స్మెల్ పోకుండా ఉంటుందన్నమాట బాటిల్లో పెట్టి లిడ్ పెట్టడం వల్ల. ఇక ఇదంతా ఇలా స్టోర్ చేసుకొని రిమైనింగ్ ఇక్కడ ఉంది కదండి, ఈ దీంతోనే ఈరోజు కాఫీ అయితే మిక్స్ చేసేస్తున్నాను. ఆల్రెడీ మిల్క్ అయితే బాయిల్ చేశాను. ఇక ఇదంతా కూడా మిక్స్ చేసి కప్స్లో అయితే వేసేసుకున్నాను. ఈరోజు స్నాక్స్ అయితే మా మదర్ అయితే చేగోడీలు అవి తెచ్చారండి, అవే తినేసామన్నమాట. కాఫీ అయితే తాగుతున్నాను ఈవినింగ్ కదా. మార్నింగ్ అయితే కాఫీ బదులు ఏదైనా తాగుతామండి, ఎఫ్రెక్స్ కానీ ఏదైనా తాగుతాము. ఈవినింగ్ అయితే కాఫీ కానీ టీ కానీ తీసుకుంటాం అన్నమాట. తర్వాత మిల్క్ అది అన్ని స్టవ్ అది ఆఫ్ చేసి ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ పెట్టేసుకున్నాను. మనం ఏ పని చేసినా సరే, ఎంత హడావుడిలో ఉన్నా సరే, ఏమి తీసినా సరే అవన్నీ మళ్ళీ ఎక్కడికక్కడ సర్దేశామనుకోండి, మనకి పని అన్నది బర్డెన్ అనిపించదన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను పునుగులు అయితే వేస్తున్నాను అనమాట. పిల్లలు వచ్చే టైం అయింది. పిల్లలు ఏమైనా స్నాక్స్ కావాలి అంటారు కదా, వాళ్ళ కోసం అయితే పునుగులు వేస్తున్నాను.
ఇడ్లీ బ్యాటర్ ఉంటే ఆ బ్యాటర్లోనే ఒక వన్ కప్ వరకు వీట్ ఫ్లోర్ వేసానండి. గోధుమ పిండి వేసి కొంచెం సోడా వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసాను. వేసి బాగా మిక్స్ చేశాను అనమాట. కొంచెం ఇడ్లీ బ్యాటరే ఉంది, అది ఇడ్లీకి సరిపోదు, అలానే దేనికి సరిపోదు. అందుకని ఇలా పునుగులు అయితే వేసేస్తున్నాను అనమాట. కొంచెమైనా సరే వేస్ట్ చేయనండి నేను, జాగ్రత్తగా అంటే ఏదో ఒక రెసిపీ కింద యూజ్ చేస్తాను. ఇలా కలిపేసి పక్కన పెట్టాను. ఇక ఈలోగా అయితే నేను పల్లీలు చట్నీ చేద్దాం. పునుగుల్లోకి కంపల్సరిగా చట్నీ అనేది ఉండాలి కదండి. ప్లెయిన్గా కూడా పునుగులు వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గా అయితే వేయనండి, ఎందుకంటే మా ఇంట్లో అందరూ కూడా ఆనియన్స్ ఇష్టపడతారు. ఇలా పల్లీలు మంచిగా ఫ్రై చేసుకొని ఒక ఆనియన్, జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకొని అవి కూడా వేసి కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టాను. తర్వాత పోపు వేసాను. చట్నీ అయితే అయిపోయిందండి. ఇక పునుగులు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇవి చాలా బాగుంటాయండి. విజయవాడ సైడ్ అయితే దీన్ని పులి బొంగరాలు ఏవో అంటారు. మనమైతే ఆంధ్ర ఇటు సైడ్ అయితే మనకి వైజాగ్ సైడ్ అయితే పునుగులు అంటాం కదా. బాగుంటాయి టేస్ట్. నాకెందుకు కానీ బయట స్ట్రీట్ ఫుడ్ కన్నా మన ఇంట్లో చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అన్నీ ఫ్రై అయిపోయి ఇక కొంచెం సేపు రెస్ట్ ఇస్తే బాగుంటుందండి. వేడివేడిగా తినే కన్నా కొంచెం చల్లగా ఉంటే బాగుంటుంది. ఈలోగా నేను గిన్నెలన్నీ మధ్యాహ్నం తోమినవన్నీ కూడా ఎక్కడివక్కడ పెట్టేసుకుంటున్నానండి. తప్పకుండా నేను ఇప్పుడు మధ్యాహ్నం తోమితే నైట్ కల్లా సర్దేసుకుంటాను ఈవినింగ్కి. మళ్ళీ ఈవినింగ్ కడిగినవి మార్నింగ్ సర్దేస్తానమాట. అలా కంపల్సరీగా చేస్తాను. ఈరోజైతే మదర్ వచ్చారండి. చాలా ఐటమ్స్ అయితే తీసుకొచ్చారు. ఇవన్నీ చూస్తున్నారు కదా, పిల్లలకి స్నాక్స్ కావచ్చు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, కారం, అదేవిధంగా ఉలవపిండి, సోడిపిండి ఇటువంటివన్నీ కూడా తీసుకొచ్చారు. ఇక డైనింగ్ టేబుల్ అంతా కూడా అవే ఉన్నాయన్నమాట. చాలా వరకు తెచ్చారు. ఇక మా మదర్ వస్తే ఎప్పుడు అలాగే తెస్తారు. మా బ్రదర్, మా మదర్ కూడా వచ్చారు. వదిన వాళ్ళు రాలేదు కానీ ఈరోజు ఫంక్షన్కి అయితే వెళ్ళామన్నమాట. అందుకని మా ఇంటికి వచ్చి అక్కడనే మా ఇంటి దగ్గర నుంచి అలా వెళ్ళాము. మా వారు, నేను, మా అన్నయ్య, మా మమ్మీ వెళ్ళామన్నమాట. ఇవన్నీ కూడా నేను అలా వదిలేసానండి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కప్ కేక్స్ కానీ కేక్స్ కానీ అన్నీ తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా సర్దాలి. అదేవిధంగా ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు, వెజిటేబుల్స్ కానీ ఇవన్నీ కూడా నేను ఇలా టేబుల్ పైన ఉంచేసానండి. తప్పకుండా నేను ఒకటైతే ఫాలో అవుతాను, ఏంటంటే వాష్ చేయకుండా ఏవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టనండి. తప్పకుండా కంపల్సరిగా ఏవైనా సరే వాష్ చేయవలసిందే. వాష్ చేసిన తర్వాతే ఫ్రిడ్జ్లోకి వెళ్తాయి. స్టోరబుల్ ఐటమ్స్ కూడా మంచిగా ఒకవేళ పప్పులు అవి అనుకోండి, ఎండబెట్టిన తర్వాతే నేను బాటిల్స్లోనైతే నింపుతానమాట. ఒక్క రోజైనా ఎండలో పెట్టాలి కంపల్సరిగా, అప్పుడే బాటిల్స్లోనైతే నింపుతాను. అదేవిధంగా ఈ లీఫీ వెజిటేబుల్స్ కూడా కంపల్సరిగా వాష్ చేస్తాను. చూసారా, కొత్తిమీర అది కూడా పాడైపోయిందండి. అంటే పాడైపోవడం అంటే వాడి వడిలిపోయిందనమాట. ఇవన్నీ కూడా వాటర్లో పెడతాను. వాటర్లో పెడితే మార్నింగ్ చాలా ఫ్రెష్గా అవుతాయి. మీకు చూపిస్తానులేండి వీడియోలో, చాలా ఫ్రెష్గా తయారైపోతాయి. అప్పుడు వీటిని అయితే చేస్తాను. ఇప్పుడైతే వాటర్లో అయితే పెట్టేస్తాను అనమాట వీటిని. పప్పులు అవి అయితే కంపల్సరీగా ఎండలో పెడతానండి. అదే వడియాలైనా ఎండలో పెడతాను. పచ్చడైనా సరే కంపల్సరీగా ఎండలో పెట్టిన తర్వాతే స్టోర్ అయితే చేస్తాను. ఎందుకంటే ఏవైనా సరే మనం కొంచెం శ్రద్ధ చూపించి చేసుకున్నాం అనుకోండి, అవి ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉంటాయన్నమాట. నా దగ్గర అయితే వెజిటేబుల్స్ కంపల్సరీ ఫిఫ్టీన్ డేస్ అయినా సరే ఫ్రెష్గానే అనిపిస్తుందండి. ఎందుకంటే నేను చాలా నీట్గా చేసి పెట్టుకుంటానన్నమాట. వెజిటేబుల్స్ అన్నీ కూడా చేసి ఆరనిస్తాను. ఆరిన తర్వాత టవల్తో తుడిచి నీట్గా నేను అన్నీ కూడా ప్రిజర్వ్ చేసుకుంటాను. అల్లం వెల్లుల్లి అన్నీ కూడా తీసుకొస్తారండి మా మదర్ వస్తే. ఇక నేనైతే అన్నీ కూడా ఇక కొత్తిమీర అయితే కోసి కట్ చేసి తెచ్చారు ఆమె, కవర్లో తీసుకొచ్చారనమాట. నేను అన్నీ కూడా బాక్సెస్లోనైతే వేసేసుకున్నాను. ఇదైతే వడియాల ముద్ద అంటారు కదండి, ఇవి కూడా వాళ్ళకి అమ్ముతారనమాట. ఇది తెలగపిండి వడియాలు చేసేది అనమాట, పచ్చిది. అదేవిధంగా వడియాలు కూడా తీసుకొచ్చారు. ఇవి కూడా ఎండలో పెట్టాలి ఇవన్నీ కూడా. రేపు అవుతుందండి. ఇంక ఈరోజు అయితే ఈవినింగ్ అయిపోయింది కదా, ఇక పెట్టలేను. ఇవన్నీ అయితే వాష్ చేసేస్తున్నాను. ఉప్పు కొంచెం వేసి ఒక బౌల్లోని పెట్టుకుంటాను. ఫస్ట్ మామూలుగా వాష్ చేస్తాను, అప్పుడు ఈ సాల్ట్ వాటర్లో వేస్తాను. ఎందుకంటే గడిగడికి ఇక సాల్ట్ వాటర్ అనేది చేస్తే ఇక మనకి కేజీ ఉప్పు అయినా సరిపోదు కదండి. అందుకనేసి ఫస్ట్ అయితే నార్మల్ వాటర్లో వాష్ చేసి అప్పుడు సాల్ట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి అవన్నీ కూడా తీసేస్తూ ఉంటానన్నమాట. ఇలా అన్నీ కూడా వెజిటేబుల్స్ మా మదర్ తెచ్చినవన్నీ కూడా వాష్ చేస్తాను. మా మదర్ వస్తారు అంటే ఇక నేనైతే వెజిటేబుల్స్ అవి కూడా తెప్పించనండి. ఎందుకంటే ఆమె తెచ్చినవి ఇక మా వారితో నేను తెప్పించానంటే అవి రెండు కూడా ఎక్కువైపోతాయి అన్నమాట మాకు. అలా కాకుండా ఇక మా మదర్ వస్తారు అంటే నేను ఎంత చెప్పినా సరే తను తీసుకురాకుండా ఉండరు. ఇక అన్నయ్య కూడా ఉన్నారు కదా, ఇక ఇక తప్పకుండా తెస్తారు. ఆమె సింగిల్గా వస్తే మాత్రం తేలేరు. అన్నయ్య కూడా ఉన్నారు కనుక ఇద్దరు కలిపి తీసుకొచ్చారు. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మార్నింగ్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఏదైనా సరే వడిలిపోయింది కరివేపాకు కానీ ఏదైనా సరే ఇలా రూట్స్ని మనం డిప్ చేసి వాటర్లో పెట్టినట్టయితే చాలా ఫ్రెష్గా తయారైపోతాయండి. ఇలా మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. కానీ నేను అలా స్టోర్ చేయనండి. ఇవన్నీ కూడా కొంచెం వాటర్తో కడిగేసి అప్పుడు ఇలా పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ నీట్గా కట్ చేసుకుంటాను. ఇవి స్వీట్ కార్న్ చాలానే తెచ్చారు, అందుకనేసి ఇవన్నీ కూడా ముందు వలిచేసుకుంటున్నాను.
ఇవన్నీ కూడా నీట్గా చేసేసుకొని ఇంట్లో లేతవి కొంచెం మనం వలవలేనివి లేతవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పక్కన పెట్టేశాను. ఇక ఈరోజైతే డిన్నర్ అయితే చేయలేదండి, ఎందుకంటే ప్రిపేర్ చేయలేదు. ఎందుకంటే ఇవన్నీ వర్క్స్ ఉన్నాయి, ప్లస్ మా వారు కూడా వద్దన్నారు, ఎందుకంటే పునుగులు అయితే తిన్నాం కదా అందుకనేసి ఇక డిన్నర్ అయితే వద్దన్నారు. ఇక స్వీట్ కార్నే ముదరగా ఉన్నవి ఇలా వలిచేసాను. ఇవి చెప్పాను కదా ఫిఫ్టీన్ డేస్ అయినా స్టోర్ అయ్యి ఉంటాయి. ఇవి కొంచెం కొంచెంగా తీసి పిల్లలకైతే ఫ్రై చేసి పెట్టడము లేదా బాయిల్ చేసి పెట్టడము, ఏదో ఒక రెసిపీలో కంపల్సరీగా స్వీట్ కార్న్ యాడ్ చేస్తూ ఉంటాను. మా మదర్ తీసుకొచ్చారనే కాదు, మా మదర్ కాకపోతే మా వారితోనైనా స్వీట్ కార్న్ అయితే ఎక్కువగా తెప్పిస్తూ ఉంటాను. నా వీడియోస్ వాచ్ చేసిన వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ప్రిజర్వ్ చేస్తానన్నమాట. అస్సలు వీటిని స్పాయిల్ అనేది చేయనన్నమాట. ఇలా మనకి నీట్గా ఉంటుంది. ఇక మూత పెట్టేసి మనం ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. చూసారు కదా ఫ్లవర్స్ చెప్పాను కదా, ఫ్లవర్స్ అన్నీ కూడా పూజకి ముందు రోజే కోసి పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి పూజ పరిగెట్టి వెళ్ళి పువ్వులు తెచ్చుకోవాలి ఇలా అలా ఏమీ ఉండదు. పిల్లలే పువ్వులు తీసి పెట్టేస్తారు, లేదా నేను పెట్టేస్తే మా వారు దీపారాధన చేస్తారన్నమాట. కంపల్సరిగా డైలీ దీపారాధన అయితే చేస్తాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ వెజిటేబుల్స్ కానీ తేగలు కానీ అన్నీ కూడా జాగ్రత్తగా పెట్టేస్తున్నాను. ఇక ఈ స్వీట్ కార్న్లో కొంచెం సాల్ట్ వేసేసి బాయిల్ అయితే చేస్తాను. అవన్నీ కూడా వలిచేసాను కదా, ఇవైతే లేతగా ఉన్నాయండి, అందుకనేసి బాయిల్ అయితే చేసాను. ఏదైనా సరే మనం తెచ్చాము అన్నది కాదండి, ఏం తెస్తున్నామా తేలేదా అన్నది కాదు. ఏదైనా మనం జాగ్రత్తగా ప్రిజర్వ్ చేసుకొని వాటిని ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నాము, వాటిని మనం ఎలా వాడుకుంటున్నాము అన్నది చాలా ఇంపార్టెంట్. కొన్ కొనడం అందరూ చేస్తారు, కానీ వాళ్ళ వాటిని యూటిలైజ్ చేసుకోవాలి. అంటే మనం ఏదైనా తెచ్చారు అంటే వాటిని టేబుల్ పైన పెట్టేయడము, అలా ఎండిపోయేలా చేయడము అలా చేయకూడదు. ఫుడ్ గ్రెయిన్స్ అనేది నేను బాగా మెయింటైన్ చేస్తానండి, ఎందుకంటే ఫుడ్ లేక చాలామంది ఉంటూ ఉంటారు కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా నేను పెసలు అనమాట. రేపు బ్రేక్ఫాస్ట్ కోసం నానబెట్టాను. పెసల్లో నేను ఎక్కువగా బియ్యం అయితే వేయనండి, పెసరపప్పే వేస్తాను, పెసలే వేస్తాను. తర్వాత ఇదేమో బాదం అయితే డ్రై ఫ్రూట్స్ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ ఎప్పుడు నేను వీక్లీ వన్స్ నానబెడతాను ఇలాగా. ఇది ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఈరోజు మాత్రం బయట ఉంచుతాను, రేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అవి ఏం స్పాయిల్ అవ్వవు, రోజు ఫోర్ ఫోర్ అలా తీసుకొని తింటాము. తర్వాత వాటర్ ఫిల్ చేసి స్టవ్ పక్కన కుకింగ్ కోసం పెట్టుకుంటాను నైటే. ఇలా కొంచెం హిట్ స్ప్రే అదేవిధంగా పెనాయిల్ కూడా సింక్లో వేస్తాను. అదేవిధంగా సింక్ కిందన కూడా కొంచెం స్ప్రే చేస్తాను అనమాట. వంటగది అంతా అయితే నీట్గా అయితే అయిపోయిందండి. ఇక అగరబత్తి అయితే వెలిగిస్తున్నాను. కంపల్సరిగా ధూప్ స్టిక్ ఉంటే ధూప్ స్టిక్, అగరబత్తి రెండిట్లో ఏదో ఒకటి మాత్రం వెలిగిస్తూ ఉంటాను. అన్నపూర్ణాదేవి ఉంటారు కదా, అక్కడ వెలిగిస్తాను.
ఇలా వెలిగించేసి చక్కగా అమ్మవారికి పొద్దున పెట్టిన పువ్వు అయితే వదిలిపోయిందండి. మళ్ళీ మార్నింగే పెడతాను, ఇప్పుడు తీయను తల్లిని, అలా మార్నింగ్ పెట్టుకుంటాను. చూసారు కదా, కిచెన్ ఇలా ఎప్పుడు మెయింటైన్ చేస్తూ ఉంటే కిచెన్ చాలా నీట్గా ఉంటుందండి. ఇక మనం బొజ్జింకలు కానీ చీమలు కానీ ఇటువంటివి ఏవి రావు. ఇలా నేను ఎప్పుడు కూడా టవల్స్ కూడా నైటే క్లీన్ చేసేసుకుంటాను. అంతా కూడా నీట్గా చేసేసుకొని అప్పుడే పడుకుంటానండి. ఈ కిచెన్ కానీ క్లీన్గా లేకపోతే నాకు నిద్ర పట్టదు. చూస్తున్నారు కదా, ఇవైతే పిల్లల లంచ్ బాక్సెస్ సపరేట్గా పెట్టుకుంటానన్నమాట. ఇలా చేస్తే మనకి ఎప్పుడు కిచెన్ నీట్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా నీట్గా పెట్టేసుకుంటాను. నేను మార్నింగ్ సర్దుకుంటానన్నమాట. ఇక్కడ చిన్న చిన్నవి ఏవి ఇన్సెక్ట్స్ రాకుండా బాటిల్స్ పైన ఇలాగైతే కప్పుతానన్నమాట. ఈ విధంగా అయితే నేను మెయింటైన్ చేసుకుంటానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Good night.